కొంచెం ఆలోచిద్దాం. యేసు ప్రభు ఇక్కడ రెండు సంగతులు స్పష్టపరుస్తున్నాడు. రెండు సంగతులు. యేసు ప్రభు మాటలు విని ఆయనతో జీవితాన్ని కొనసాగించడానికి లేదా ఆయనతో నడవటానికి ఇష్టపడి వచ్చేటువంటి వ్యక్తులు గుర్తుపెట్టుకోవాల్సిన రెండు ప్రాముఖ్యమైన విషయాలను యేసు ప్రభు ఇక్కడ మన దృష్టికి తీసుకొస్తున్నాడు. వాటిలో మొట్టమొదటిది పునాది అనేది మొదటి విషయం. పునాది అంటే యేసు ప్రభు దగ్గరకు వచ్చి యేసు ప్రభువును నమ్ముకొని ఆయన్ని అనుసరించేటువంటి వ్యక్తులు ఏ విధమైన పునాది మీద తమను తాము కట్టుకుంటున్నారో, లేకపోతే అనేక మందిని యేసు ప్రభు దగ్గరికి నడిపించి అనేక మందిని క్రీస్తుకి అప్పగిస్తున్నటువంటి సేవకులు కూడా తమకు అప్పగించబడినటువంటి పరిచర్యను ఏ విధమైన పునాదుల మీద కట్టుకుంటున్నారో లేదా కడుతున్నారో జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి అవసరత ఉంది అనేది యేసు ప్రభు మాట్లాడుతున్నాడు. పునాది పటిష్టంగా ఉంటే దాని మీద కట్టబడే నిర్మాణం పటిష్టంగా ఉంటుంది. పునాది బలహీనమైందై ఉంటే పైన కట్టబడే కట్టడం కూలిపోతుంది. ఇది మనం దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి మొదటి సంగతి. రెండవది ఏంటంటే, వాన వచ్చెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను అనే మాట రెండవదిగా ప్రభు గుర్తు చేస్తున్నాడు. కట్టబడినటువంటి ఇంటి మీద నువ్వు గట్టి పునాది వేసుకొని దాని మీద కట్టుకుంటావో, లేకపోతే ఇసుక లాంటి బలహీనమైనటువంటి పునాది మీద కట్టుకుంటావో, నువ్వు ఎలా కట్టుకున్నా నీకు ఒకటి మాత్రం ఖాయం. యేసు ప్రభుతో జీవితాన్ని పంచుకోగోరినటువంటి వ్యక్తులు ఖచ్చితంగా ఈ మూడింటిని ఎదుర్కొంటారు. వానను ఎదుర్కొంటారు, వరదలను ఎదుర్కొంటారు, పెనుగాలుల్ని కూడా ఎదుర్కొంటారు. అంటే మీకు అర్థమైపోయింది ఈజీగానే. యేసు ప్రభువులో జీవితాన్ని ప్రారంభించిన వాళ్ళకి జీవితం సుఖవంతంగా, విలాసవంతంగా, సౌకర్యవంతంగా ఉంటుందని అనుకోవద్దు. ఎందుకంటే లోకంలో నుండి మనం వేరుపరచబడ్డాం, మనం దేవుని రాజ్యానికి నిర్ణయించబడ్డాం. లోకంలో నుండి మనం వేరుపరచబడ్డాం, ప్రత్యేకించబడ్డాం, మనం దేవుని రాజ్యానికి నిర్ణయించబడ్డాం. లోకం పొందే భోగమంతా కూడా ఇక్కడే ఉంటుంది, ఇక్కడే అయిపోతుంది, ఇక్కడే దాని చరిత్ర క్లోజ్. కానీ మనం పొందబోతున్నటువంటి స్వాస్థ్యం పరలోకంలో ఉంది. అది అక్షయమైనది, శాశ్వతమైనది, నిత్యత్వపు విలువలు కలిగింది. ఆ శాశ్వతమైనటువంటి నిత్య జీవాన్ని అలాగే నిత్య స్వాస్థ్యాన్ని కూడా మనం పొందటానికి పిలువబడ్డాం. అయితే మనం అలా పిలువబడ్డప్పుడు మరి మనకు ఒక శత్రువు ఉన్నాడు. ఆ శత్రువు పేరు అపవాది లేక సాతాను అని బైబిలే సాక్ష్యం ఇచ్చింది. అలాగే వాని సంబంధమైనటువంటి దూతలు.
వాళ్ళ ద్వారా వచ్చేటువంటి వాన కావచ్చు, వరదలు కావచ్చు, పెనుగాలి కావచ్చు, మన విశ్వాస జీవితాన్ని కూల్చేయడానికి, పునాది మీద మనం కట్టుకున్నటువంటి నిర్మాణాన్ని బ్రద్దలు చేయడానికి వాడి వంతు వాడు నిరంతరం దాడి చేస్తానే ఉంటాడు. ఇప్పుడు ఒక ఇల్లు అంటూ కట్టబడింది అంటే దానికి వాన, వరదలు, గాలి వచ్చే అవకాశం ఉందా లేదా? ఇప్పుడు మీరందరూ ఇళ్లలోనే నివాసం ఉంటున్నారు, నేను కూడా ఒక ఇంట్లోనే నివాసం ఉంటున్నాను. మీరుండే ఇంటికైనా నేనుండే ఇంటికైనా వాన తాకిడి ఉంటుందా ఉండదా? నోరు తెరిచి పెద్దగా చెప్పండి, ఉంటుందా ఉండదా? రైట్. వరదల తాకిడి ఉంటుందా ఉండదా? రెండు. పెనుగాలుల తాకిడి ఉంటుందా ఉండదా? ఎప్పుడు? 10 సంవత్సరాలకు ఒకసారా, 20 సంవత్సరాలకు ఒకసారా, లేకపోతే బ్రతుకు మొత్తంలో ఒకసారా, లేకపోతే ప్రతి సంవత్సరమా? చెప్పండి. ఖచ్చితంగా ప్రతి సంవత్సరం. కొన్నిసార్లు వేసవి కాలంలో భయంకరమైనటువంటి పెనుగాడ్పులు వచ్చే అవకాశం ఉంటుంది. వేసవి కాలంలో సుడిగాలు ఎక్కువ వస్తూ ఉంటాయి. వర్షాకాలంలో గాలి వానలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఓకే, ఉండదా? ఒక్కోసారి వరదలు వస్తాయి. వాన వస్తేనేమో ఒకరోజు పూటో పడిపోద్ది. వాన వస్తే ఓ రోజులో 2 సార్లు 3 సార్లు పడిద్ది. వరదలు వస్తే అలా కాదు, 4-5 రోజులు తుఫాను పట్టిద్ది, 3-4 రోజులు తుఫాను పట్టిద్ది. తుఫాను పట్టి కొడతా ఉంటుంది ఇక, అవునా? అది 3-4 రోజులు ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తూ ఉన్నందున ఇళ్ల చుట్టూ నీళ్లు. ఒక రకంగా చెప్పాలంటే మన సమాజాలు చెరువుల్ని తలపోసే విధంగా ఉంటాయి, తలపించే విధంగా ఉంటాయి. మన ఇళ్ల చుట్టూ నీళ్ళే. ఈ అనుభవాలు మీకు ప్రతి ఏటా తగులుతాయా, లేకపోతే ఎప్పుడన్నా ఒకసారి తగులుతాయా? ప్రతి సంవత్సరం వర్షాకాలంలో కనీసం గట్టి వానలు 4-5 మనం ఎదుర్కొంటాం, అవునా? ఇక్కడ గ్రహించాల్సింది ఏంటంటే, ఒక ఇల్లు అంటూ కట్టుకున్న తర్వాత మనం ఉన్నంత వరకు, ఆ ఇల్లు ఉన్నంత వరకు ప్రతి సంవత్సరం దానికి గాలి దెబ్బ తగిలిద్ది, అలాగే వాన దెబ్బ తగిలిద్ది, వరదల దెబ్బ కూడా తగిలిద్ది. వాన పడ్డప్పుడేమో జస్ట్ పైన నీళ్లు పడిపోతాయి, గాలి కొట్టినప్పుడేమో అవసరమైతే ఇల్లుని కదిలించేంత పెనుగాళ్ళు వచ్చి కొట్టే అవకాశం ఉంటుంది. వరదలు అనుకో ఇంటి చుట్టూ నీళ్లు నిలబడి ఇంటిని నానబెడతాయి, అంటే ఇంటి పునాదుల్ని నానబెడతాయి. ఒకవేళ పునాదులు పటిష్టంగా లేవనుకో ఆ నీళ్ల తాకిడికి, ఆ ఫ్లోటింగ్కి ఇల్లు కూలే అవకాశం ఉంటుంది. మనం కట్టుకున్నటువంటి గోడలు మట్టి గోడలు, పునాదులు సరిగా లేవనుకో దొర్లి పడతా ఉంటాయి అవి. అలా ఇల్లు కూలి చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మనం ప్రతి ఏటా ప్రతి సంవత్సరం మనం చూస్తూ ఉంటాం. ఇప్పుడు కేరళలో మీరు గమనించండి, ప్రతి సంవత్సరం ఈ జలప్రళయం వస్తానే ఉంటుంది, కొంత నష్టం జరుగుతూనే ఉంది, ప్రాణాలు పోతున్నాయి, ఇళ్ళు కూలిపోతున్నాయి, గ్రామాలు గ్రామాలు కొట్టుకుపోతున్న పరిస్థితి దాదాపు ప్రతి సంవత్సరం కొంతవరకైనా సరే కేరళలో మనం చూస్తున్నాం, అలాగే మన రాష్ట్రాల్లో కూడా మనం చూస్తున్నాం. ఓకేనా?
అంటే దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే, ఒక ఇల్లు అంటూ నిర్మాణం అయిన తర్వాత దానికి ఎప్పుడో ఒకసారి తుఫాను, ఎప్పుడో ఒకసారి లేదా సంవత్సరాలకు ఒకసారి కాదు, తరచుగా అది గాలి బారిన పడిద్ది, తరచుగా అది వానల బారిన పడిద్ది, తరచుగా అది వరదల బారిన పడిద్ది. అవునా? అలా పడినప్పుడు పునాది ఒకవేళ పటిష్టంగా కానీ ఉన్నట్టయితే, అది బండ మీద కట్టబడిన పునాదిగా కానీ ఉన్నట్టయితే వాన కురిసినా ఇబ్బంది లేదు, వరదలు వచ్చి 4 రోజులు ఇంటి చుట్టూ నీళ్లు ఫ్లోటింగ్ ప్రవహించినా ఇబ్బంది లేదు, పెనుగాలి వీచినా దానికి ఇబ్బంది లేదు. ఎందుకంటే దాని పునాది బండ మీద ఉన్నప్పుడు, పునాది గట్టిగా ఉన్నప్పుడు ఎన్ని ప్రతికూలతలు వచ్చినా ఇల్లు కూలదు. అలా కాకుండా పునాది బలహీనమై ఉందనుకో, వానొచ్చినా గాలొచ్చినా వరదొచ్చినా అది అడ్రస్ ఉండదు, కుప్ప కూలిపోద్ది. ఈ మాట నేను మీకు ఎందుకు చెబుతున్నానంటే, చాలామంది యేసు ప్రభు దగ్గరికి చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా వస్తారు. వచ్చిన వాళ్ళు ఆవేశకావేశాలతో దేవుణ్ణి ప్రేమించినట్టు హడావుడి చేసి, ఇక దేవుడే సర్వస్వం, దేవుడే ప్రపంచం, ఇక దేవుడే లోకం, ఇక అంతా ఆయనే నాయన అని బాప్తీసం కూడా పొందుతారు. బాప్తీసం పొంది కొంతకాలం అయిన తర్వాత నేను కొంతమందిని గమనించాను, వాళ్ళు మళ్ళా యేసు ప్రభును విసర్జించి మళ్ళా లోకానుసారమైన జీవితంలోకి వెళ్ళిపోయిన జీవితాలు కొన్ని నేను చూశాను. వాళ్ళు ఎంత ఆవేశంగా వచ్చారో, ఎంత హడావిడి చేశారో అంతే ఆవేశంగా అంతే హడావిడిగా మళ్ళీ వాళ్ళ లోకంలో కలిసిపోయారు. ఇలా కలిసిపోయిన వాళ్ళలో విశ్వాసులు ఉన్నారు, పరిచారకులు ఉన్నారు, కొంతమంది ఈ మధ్యకాలంలో సేవకులు కూడా కొంతమంది బయటపడుతున్నారు. సేవకులు కూడా కొంతమంది బయటపడుతున్నారు. ఒకప్పుడు అతడు యేసు ప్రభుని సేవకుడుగా సేవ చేశాడు, కొంతమందిని ప్రభులోకి నడిపించిన ఒక సేవకుడు ఈ మధ్యకాలంలో నేను యేసు ప్రభుని వదిలేస్తున్నాను, నేను మళ్ళీ నా పాత ప్రాచీన జీవితంలోనికి, ప్రాచీన భక్తి మార్గంలోకి నేను వెళ్ళిపోతున్నానని వెళ్ళిపోయినటువంటి వ్యక్తుల్ని కొంతమందిని మనం చూస్తూ ఉన్నాం. ఎందుకు వీళ్ళు ఇలా అయిపోతున్నారు, ఎందుకు ఇలా జరుగుతుంది అంటే పునాది క్రమంగా లేకపోవటం. వాళ్ళు వేసుకున్న పునాది, లేకపోతే దైవ సేవకులు వాళ్ళకేసిన పునాది పనికి మాలిన పునాదిగా ఉన్నందున అలా విశ్వాస విషయంలో ఓడ బద్దలైపోయినట్టు, ఇల్లు కూలిపోయినట్టు వాళ్ళ బ్రతుకులు అయిపోతూ ఉన్నాయి. ఎంతమందికి అర్థమైంది ఇప్పుడు నేను చెప్పినంత వరకు? కానీ కొంతమందిని చూస్తే వాళ్ళు హతసాక్షులుగా కూడా మారిపోతున్నారు, కానీ ప్రభువును మాత్రం వదిలిపెట్టట్లా. మీరు చంపండి, అవసరమైతే చచ్చిపోతాం, కానీ యేసు ప్రభువుని మాత్రం వదిలిపెట్టాం. వాళ్ళ ప్రాణాలు పోయినా, లేకపోతే వాళ్ళ ఇంట్లో ఎవరి ప్రాణం పోయినా, లేకపోతే వాళ్ళు సమస్తం కోల్పోయినా, వాళ్ళు ఏం నష్టపోయినా సరే యేసు ప్రభుని మాత్రం వదిలిపెట్టరు. ఎందుకంటే వారి పునాది బండ మీద కట్టబడిన ఇంటి వలె పటిష్టంగా ఉంది.
కొంతమంది పునాదులు బలహీనంగా ఉన్నాయి, అవి కూలిపోతున్నాయి. కొంతమంది పునాదులు పటిష్టంగా ఉన్నాయి, నిలబడుతున్నాయి. ఇప్పుడు సేవకుడు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, నేను ఒక సంఘాన్ని కట్టాను, ఒక సంఘాన్ని నడిపిస్తున్నాను. అది 30 మంది కానీ, 50 మంది కానీ, 100 మంది కానీ, 200 కానీ, 400 కానీ, 1000 కానీ, ఇంకంతకంటే ఎక్కువ కానీ, నేను కట్టినటువంటి సంఘము ఎలాంటి పునాదుల మీద నేను కడుతున్నాను, ఆ పునాదులు ఎలా ఉన్నాయి, మరి ప్రతికూలతలు వచ్చినప్పుడు వాళ్ళు కూలిపోయే ఇళ్లలాగుంటున్నారా, లేకపోతే పటిష్టంగా ఎదురుతన్ని నిలబడేటువంటి వాళ్ళుగా ఉంటున్నారా అనేది ప్రతి సేవకుడు తన సంఘం విషయంలో కలిగి ఉండాల్సినటువంటి పరిశోధన, పరిశీలన. ఈ విషయంలో గ్రహింపు కోల్పోతే ఇసుక మీద ఇల్లు కట్టుకొని చివరికి అన్ని కోల్పోయినటువంటి బుద్ధిహీనులాగా నిలబడాల్సి వచ్చింది. అందుకే నా మట్టుకు నేను ఈ పునాదుల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలని ఆశిస్తాను. నా తమ్ముళ్ళు కూడా, సేవకులకి, అన్నలకి, తమ్ముళ్ళకి అందరికీ నేను అదే బోధిస్తాను. మీరు ఎవరికి బోధించినా, ఏ సంఘాన్ని మీరు కట్టినా, కట్టే సంఘము ఎలాంటి పునాదుల మీద ఉందనేది మీరు చూసుకోవాలి.